ఇక్కడికి విచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు thank you so much.
Sundarakanda Vinayaka Chavithi రోజు ఆగస్ట్ ఇరవై ఏడున రిలీజ్ అవబోతుంది. ఇదొక న్యూ ఏజ్ లవ్ స్టోరీ. హ్యాపీగా అందరూ ఫ్యామిలీస్తో పాటు పండగ రోజు వెళ్ళి చూసి ఎంజాయ్ దగ్గ ఎంజాయ్ చేస్తారు. డెఫినెట్గా మీరు అందరూ ట్రైలర్ చూసుంటారు. సో డెఫినెట్గా ఎంటర్టైనింగ్ ఉంటుంది. సో నా నేను ఎప్పుడూ కొత్త రకమైన చిత్రాలు చేశాను, but family cinema love stories చాలా తక్కువే చేశాను. సోలో, మధ్యలో ఒక సావిత్రి, లేకపోతే జో అచ్యుతానంద జో అచ్యుతానంద చేశాను. మళ్ళీ ఇప్పుడు సుందరాకాండ ప్రాపర్ హ్యాపీగా అందరూ వెళ్ళి సరదాగా థియేటర్లో కూర్చొని ఎంజాయ్ చేసే ఒక fun and love entertaining film అండి. సో we been working ఈ స్క్రిప్ట్ మీద ఆల్మోస్ట్ ఒక one and half year work చేసిన తర్వాత లాస్ట్ ఇయర్ షూటింగ్ స్టార్ట్ చేసాం. Uh, ఇంకా యాక్చువల్గా లాస్ట్ ఇయర్ వినాయక చవితికి వేసాం ఫస్ట్ డేట్, బట్ ఎలక్షన్స్ చిన్న చిన్న డిలేస్ వల్ల ఈ ఇయర్ డిసెంబర్లో, లాస్ట్ ఇయర్ డిసెంబర్లో షూటింగ్ కంప్లీట్ చేసాం. అండ్ దాని తర్వాత పోస్ట్ ప్రొడక్షన్ మళ్ళీ మధ్యలో భైరవం అనే సినిమా ఉండడం వల్ల uh, ఇంకొంచెం డిలే అయింది. సో బట్ అన్ని వర్క్స్ అన్నీ అయిపోయాయి. సో వెరీ హ్యాపీ మేము అందరం అవుట్పుట్తో. సో డెఫినెట్గా ఈ సినిమా మీరందరూ థియేటర్లో ప్రేక్షకులు చూడాలి. చూసి డెఫినెట్గా ఒక మంచి ఫ్యామిలీతో పాటు వెళ్ళి చూడదగ్గ ఒక ఎంటర్టైనింగ్ ఫిలిం. సో మీరందరూ ఈ సినిమా ని చూసి ఎంజాయ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And thank you again print and electronic media వారికి.
సంతోషంగా ఉంది ఇవాళ వైజాగ్కి వచ్చి మిమ్మల్ని అందరినీ కలిసిన దానికి. సుందరకాండ ఆగస్ట్ ట్వంటీ సెవెంత్ వినాయక చవితి రోజు రిలీజ్ అవుతుంది. చాలా సంతోషంగా ఉంది. ఫెస్టివల్ రోజు ఒక సినిమా రిలీజ్ అయ్యేది చాలా మంచి విషయం. సో చాలా పాజిటివిటీ ఉంది. అండ్ నాకు పర్సనల్గా చాలా రోజుల తర్వాత మళ్ళీ ఆ, ఒక ఫిలిం చేయడం జరిగింది. అండ్ అది సుందరకాండ అవ్వడం చాలా చాలా హ్యాపీ. అండ్ ఒక మంచి ఎంటర్టైనర్, డెఫినెట్గా ఆడియన్స్కి వచ్చి థియేటర్కి వచ్చి చూసినప్పుడు హ్యాపీగా నవ్వుతూ బయటికి వెళ్తారు. So it's a family entertainer, rom com, love and fun చాలా ఉంటుంది. సో డెఫినెట్గా మీరు అందరూ వెళ్ళి థియేటర్లో సుందరకాండ సినిమా చూడాలి. I would like to thank my producer Santosh గారు. ఆ, ఒక మంచి సినిమా క్వాలిటీతో తీశారు. ట్వంటీ సెవెంత్ రిలీజ్ చేస్తున్నారు. I wish him all the very best also. And my director Venkatesh గారు, ఫస్ట్ టైం డైరెక్టర్ కానీ చాలా బాగా తీశారు. I think dialogues కానీ his writing, screen play చాలా బాగుంటుంది. ఇంట్రెస్టింగ్గా తీశారు. చాలా కొత్త పాయింట్. డెఫినెట్గా ఆడియన్స్కి ఒక ఒక వెరైటీ అనే ఫిలింగా ఉంటుంది.
Into this, and especially Venki. And I still remember when I gave him plenty of reasons to not believe in me, and I would, you know, keep on doing my dialogues again and again, and he still believed in me, and I'm really, really grateful for that. He's not here with us right now, but Venki, if you're watching this, thank you so much. And Santosh Anna, thank you so much for making me feel so comfortable throughout the whole uh, shooting, and every single time he has made me feel so comfortable.
Like two years back start చేసామండి. అండ్ షూటింగ్ అంతా ఫినిష్ చేసుకొని లైక్ సాంగ్స్ ఇవన్నీ ప్రమోషన్స్ అన్ని కొద్ది రోజులుగా చేస్తున్నాం. ఈ నెల వినాయక చవితి సందర్భంగా ఆగ- ఆగస్ట్ ఇరవై ఏడున రిలీజ్ చేస్తున్నాం మూవీని. వచ్చే బుధవారం నాడు వరల్డ్ వైడ్ రిలీజ్ చేస్తున్నాం. సో అందరూ ఆ, మా మూవీని ఆశీర్వదించి ఆ, ప్రతి ఒక్కరు చూడాలని కోరుకుంటున్నాము. సో.